Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఎప్పుడు నర్మదని ప్రేమని ఇరికించేసి ఆనందిస్తున్న వల్లికి దిమ్మ తిరిగే షాక్ ఏం తగిలింది? మొదటిసారి ప్రేమ మరి వల్లిని అడ్డంగా చందు దగ్గర బుక్ చేసిందా? అంతులేని ఆనందంతో గంతులు వేస్తున్న ప్రేమ, అసలేం జరిగింది? మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఖచ్చితంగా మరి ప్రేమ వల్లికి చుక్కలు చూపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి అందరూ కలిసి షాపింగ్ మాల్కి వెళ్తారా? అక్కడ కూడా మరి వల్లికి దిమ్మ తిరిగే షాకు తగులుతుందా? అసలు ఏం జరిగింది? లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రేమ ప్రేమ నర్మద గెలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా చదువుకోవాలని చెప్పి, ఖచ్చితంగా చదువుకోకపోతే ఊరుకోను, రేపు ఎగ్జామ్స్ ఉన్నాయి, త్వరగా ఎలా పడుకుంటావురా లే అని చెప్పి దుప్పటి కప్పుకోపోతున్న ధీరజ్ని బలవంతంగా కొట్టి కూర్చోబెట్టి చదివిస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ బుక్ తీయంగానే బాగా అలసిపోతాడు డెలివరీస్ చేసి. పాప నిద్ర కమ్ముకొస్తూ ఉంటుంది. నీకు దండం పెడతానే, పడుకుంటానే, రేపు ఎగ్జామ్ కదా, రేపు త్వరగా వచ్చి చదువుకుంటానే, మధ్యాహ్నం కదా ఎగ్జాము అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటాడు. నో ఛాన్స్, అసలే నువ్వు తెగ కష్టపడుతున్నావు, బాగా మార్కులు తెచ్చుకోవాలి, మామయ్య దగ్గర నువ్వేంటో ప్రూవ్ చేసుకోవాలంటే ఇలా నిద్రపోతే ఎలారా, చదువు అని చెప్పేసి పుస్తకం ముందేస్తుంది. ఇంకా తను కూడా బాగా కళ్ళు మూసుకుని చదువుకుంటూ ఉంటుంది. ఇద్దరు పక్క పక్కన చదువుకుంటూ ఉంటే పుస్తకం తీసుకోగానే ధీరజ్కి కళ్ళ మీద నిద్ర అమాంతంగా వచ్చేస్తుంది. ఇంకా అదేవిధంగా తను నిద్ర ఆపుకోలేక మరి ప్రేమ భుజం మీద వాలిపోతాడు. వాలిపోయిన తర్వాత అలా ఒడిలోకి జారిపోతాడు. పాపం వీడు చదవమన్నా కానీ వీడు బాగా అలసిపోవటం వల్ల నిద్రలోకి జారుకున్నాడు. ఏరా ఇంత కష్టపడుతున్నావు, నేను కష్టపడతాను అంటే ఇంట్లో ఎవరూ ఒప్పుకోవటం లేదు, నా మూలంగానేగా నువ్వు పాపం చదువుకోవడానికి కూడా నీకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి ప్రేమగా చూస్తూ తనని నెమ్మదిగా తీసుకువెళ్ళి మంచం మీద పడుకోబెడుతుంది మరి ప్రేమ. ఇంకా అలా పడుకున్న తర్వాత తనొచ్చి చదువుకుంటూ ఉంటుంది. వరుసగా ధీరజ్ని చూస్తూ, మరి నిజంగా ఇలాంటి వాడు నాకు భర్తగా రావడం నా అదృష్టమే కదా, ఈ విషయంలో నేను ఇద్దరికి thanks చెప్పుకోవాలి, అత్తయ్యకి నర్మదా అక్కకి, వాళ్ళిద్దరి ఇన్వాల్వ్మెంట్ కూడా నా పెళ్లిలో ఉందంట కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రెండో రోజు తెల్లవారుతుంది.
త్వరగా అలారం పెట్టుకుని ధీరజ్ గబగబా లేవబోతాడు. అయినా నేను ఇక్కడికి ఎలా వచ్చానబ్బా? రాత్రా నేను చదువుకోవడం వరకు గుర్తుంది. ఆ రాక్షసి నన్ను కొట్టబోయింది. అవును, మంచం మీదకి వచ్చి ఎలా నిద్రపోయాను అని చెప్పేసి మొత్తం చూస్తూ ఉంటాడు. రాత్రి ఏం జరిగిందో అర్థం కాక వెంటనే పక్కనే ఉన్న కింద చాప మీద పడుకుంటుంది మరి ప్రేమ. ఉల్టాగా పడుకుంటారు ఎప్పుడూ కూడా, మంచం మీద ప్రేమ, కింద మరి వీడు పడుకుంటారు కదా. అయితే ఒక్కసారిగా లేచి, ఏ రాక్షసి ఏమైందో చెప్పు, నేను మంచం మీదకి ఎలా వచ్చాను, నువ్వు చాప మీద పడుకున్నావేంటి అనగానే అది అది అని చెప్పి గోర్లు గిల్లుకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఏ సిగ్గుపడింది చాలు కానీ త్వరగా చెప్పు ఏమైందో అని చెప్పి అనగానే నేను చెప్పను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా డెలివరీకి టైం అయిపోతుంది కదా, గబగబా ఫ్రెష్ అవడానికి వెళ్ళి ఇంకా రెడీ అయ్యి ఆ పనిలో ఉండిపోతాడు ధీరజ్. ఇంకా ఇదిలా ఉండగా చందు వల్లిని లేపుతూ ఉంటాడు. వల్లి వల్లి ఏంటి రోజు త్వరగానే లేస్తావు కదా, ఈరోజేంటి అలా పడుకునే ఉన్నావు? లే, ఆఫీస్కి టైం అవుతుంది, నేను ఓవర్ టైం చేస్తున్నానని తెలుసు కదా, మన కోసమే కదా, ఆ పది లక్షల కోసమే ఎంతని చేస్తున్నాను, అర్థం చేసుకోవేంటి అనగానే, ఏంటండి అర్థం చేసుకునేది, ఎందుకు అర్థం చేసుకోవాలి? అస్ బాబోయ్ అస్ బాబోయ్ హనీమూన్ ప్లాను, మామయ్య గారు చంచక్కా డబ్బులు ఇస్తాను అంటే ఇద్దరం ఈ పాటికి ఫ్లైట్ ఎక్కి ఏ లండనో ఏ దుబాయో వెళ్ళేవాళ్ళం కదా అనగానే, నీ గొంతెమ్మ కోరికలు ఆపుతావా అని చెప్పేసి అనగానే, ఏంటండి ఏంటండి గొంతెమ్మ కోరికలు, పెళ్ళయిన తర్వాత హనీమూన్కి వెళ్ళడం తప్ప? అయినా నాకు తెలీదు, మీరు కావాలనే క్యాన్సిల్ చేయించారు వాళ్ళిద్దరూ, మన ఇద్దరు మనం వెళ్తాం కదా, మీరైనా అడగాలి కదా క్యాన్సిల్ అయిపోయిందని చెప్పి. మీ పణాన మీరు ఆఫీస్కి వెళ్ళిపోతూ గొడ్డు చాకరీ ఇంట్లో చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఇంట్లో ఏదో ఒక రణరంగం జరుగుతూనే ఉంటుంది. అవన్నీ వినటానికి వచ్చామా? ఎన్నో ఆశలు పెట్టుకుని పెళ్లి చేసుకుని మీతో మంచిగా సరదాగా గడపాలనుకుంటే మీరేమో అవునే బాగానే ఉంది, బాగానే మాట్లాడతావు, నీకేం ఇంట్లో ఉంటావు, కానీ నేను మీ అమ్మ నువ్వు చేసిన పనికి నాకు మొహం చూపించుకోలేకపోతున్నాను. ఎప్పుడు ఎలాంటి పిడుగులాంటి వార్త ఇంటి మీద పడుతుందోనని దినదిన గంట నూరేళ్ల ఆయుష్లాగా బతుకుతున్నాను. అలాంటిది ఇంటికి కూడా రావాలనిపించట్లేదు. చెప్పు, రావాలా వద్దా, వెళ్ళాలా వద్దా? ఏంటండి అలా మాట్లాడతారు? నేనేదో ఏదో కానరాని మాట అన్నట్టు. నన్ను తీసుకెళ్తారా లేదా? తీసుకెళ్తానే, కానీ ఓపిక పడతావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అస్ బాబాయ్ అస్ బాబాయ్, ఈ ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు. అయినా ఎప్పటి నుంచో అడుగుతున్నాను కదా, మీరు నన్ను తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఈరోజు ఏ పని చేయను, క్యారేజీ కట్టను, ఏమీ చేయను, మీరే కట్టుకోండి, మీ అమ్మగారు కడతారన్నారు కదా అంతా అని చెప్పేసేసి అలిగి అలా పడుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంగ్లీషు గ్రామర్ అంతా రిఫర్ చేస్తూ ఉంటుంది మరి ప్రేమ. అలా రిఫర్ చేస్తూ ఉంటే కొన్ని సెంటెన్సెస్ కొన్ని అర్థం కాక చాలాసేపు టఫ్గా ఉంటుంది.
ఎలాగైనా సరే డౌట్స్ మీద డౌట్స్ వస్తూ ఉంటాయి, ఈ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ తీస్తుంది. అవును, ఇంగ్లీషు ఈజీ ఈజీ అనుకుంటాం కానీ ఇంత కష్టంగా ఉంది కదా. నిజంగా వల్లి అక్క ఎంఏ ఇంగ్లీష్ చదివిందంటావా? నాకెందుకో అనుమానంగా ఉంది. ఎందుకంటే చాలా రాను రాను సబ్జెక్టు మీద ఇన్ని డౌట్స్ నాకే వస్తున్నాయి. వల్లి అక్క చూస్తే ఎప్పుడు చూడు మైండ్లో ఏం లేనట్టుగా బుడబుక్కల మనిషిలాగా బోళాలాగా తెలిసిపోతూ ఉంటుంది. తను చూస్తే ఏ యాంగిల్లో చూసినా నాకు ఎంఏ ఇంగ్లీష్ చేసి చేసినట్టు అస్సలు అనిపించట్లేదు అని చెప్పేసి అనుకుంటూ బుక్ పెన్ తీసుకుని ఇలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి నర్మద వస్తుంది. గుడ్ మార్నింగ్ ప్రేమ అనగానే గుడ్ మార్నింగ్ అక్క. అక్క అక్క ఇందులో ఈ ఈ టెన్సెస్లో చాలా కష్టంగా ఉన్నాయక్క, అవి కొంచెం నాకు కొంచెం క్లారిఫై చేస్తావా అనగానే, ఏంటమ్మా నీకు ఇంగ్లీష్ గ్రామర్ నేను చెప్పాలా? అసలు నేను ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? ఇంట్లో అందరికంటే బాగా ఎంఏ ఇంగ్లీష్ చదువుకున్న వల్లి అక్కుంది కదా, నీ డౌట్స్ అన్నీ తనతో క్లారిఫై చేసుకో. ఇదిగో ప్రేమ, ఇదే మంచి అవకాశం. నీకు ఎప్పటి నుంచో వల్లి చదువుకుందా అంత చదివిందానని అనుమానాలు ఉన్నాయి కదా, ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. నీ డౌట్స్ పేరున తన్ని అడిగావనుకో, తను నిజంగా చదువుకుందా అసలు ఏం చదువుకుంది అన్నదంతా మనం తెలుసుకోవచ్చు, ఏమంటావు అనగానే, చాలా చాలా మంచి ఐడియా ఇచ్చావక్క, ఒక్కసారి హైఫై ఇచ్చుకో అని చెప్పి ఇద్దరు ఇచ్చుకుని పక్క పక్క నవ్వుకుంటూ ఉంటారు. అలా చేస్తే నిజంగానే తెలిసిపోతుంది, మనకి దొరికిపోతుంది. ఏం చేసి అడగాలి, కావాలనే నన్ను కించపరచాలని అడిగే ప్లేట్ ఫిరాయించేస్తుందేమో అక్క. అలా ఏం నో ఛాన్స్, ఎందుకంటే నీకు డౌట్స్ ఉన్నాయి, అడిగావు, ఖచ్చితంగా చెప్పాల్సిందే, చదువుకుంది కాబట్టి అని చెప్పేసి నర్మద అంటూ ఉంటుంది. ఇంకా లే అక్క, ఈ పాటికి వంటింట్లో ఉండేదక్క, ఈరోజు ఏంటో అసలు వంటింట్లోకే రాలేదు అని చెప్పి అనగానే, ఏం పర్వాలేదు, తన రూమ్కి వెళ్ళి అడుగు, నీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి కదా. వెళ్తానక్క, నెమ్మదిగా వెళ్తాను, ధైర్యం చేస్తాను, ఏమో పిడుగులాంటి మనిషి ఎప్పుడు నా నెత్తి మీద పిడిగేస్తుందో తెలియదు కదా అని చెప్పేసి అనుకుంటూ బుక్ తీసుకుని నెమ్మదిగా నడుచుకుంటూ మరి వల్లి రూమ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా వల్లి ఆల్రెడీ చందు మీద అలిగి అలా పడుకుంటుంది కదా, వెంటనే అక్కడ కూర్చుని ఉంటాడు చందు. ఇంకా వెంటనే ప్రేమ అక్కడికి వెళ్ళి, ఏంటమ్మా ప్రేమ? గుడ్ మార్నింగ్ బావగారు. గుడ్ మార్నింగ్ ప్రేమ, ఏంటి ఇలా వచ్చావు? మీ అక్క కోసమా? అవును బావగారు, అక్క కోసమే. చూసావా చూసావా, వంటింట్లో పొద్దున్నే లేకపోతే అందరూ ఎలా వచ్చేస్తున్నారు లే అని చెప్పేసి అనగానే, అయ్యో బావగారు దానికోసం కాదు, నాకు రేపటి నుంచి ఎగ్జామ్స్ అనమాట, రేపు ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. అక్క ఎంఏ చదువుకుంది కదా, కొన్ని సెన్ కొన్ని గ్రామర్లో డౌట్స్ ఉన్నాయి బావగారు, అవి చెప్పించుకుందామని వచ్చాను. మీరు పర్మిషన్ ఇస్తే లోపలికి వచ్చి అక్కతో చెప్పించుకుంటాను. అయ్యో ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు? నేను పర్మిషన్ ఇవ్వడం ఏంటి? మన ఇంట్లో మనకు పర్మిషన్ ఏంటి?
వల్లి చదువుకుంది కదా చెప్పించుకో, ఏ వల్లి లే అని చెప్పానంగానే అస్సలు అమ్మ బాబోయ్ ఈ ప్రేమ తక్కువదేమీ కాదు, నన్ను ఇరికించడానికే వచ్చింది, దానికి తెలుసు నా మీద అనుమానం వచ్చి నన్ను కావాలని ఆయన దగ్గర ఇరికిచ్చేద్దామని వచ్చేసింది, దీనికి తగిన బుద్ధి చెప్తాను, నేను అసలు పలుకుతానా, అస్సలు మాట్లాడను, నోరు విప్పను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే ప్రేమ అక్క అక్క అని పిలుస్తూ ఉంటే అసలు కనీసం కొంచెం కూడా ఉలక్కుండా పలక్కుండా ఏంటక్క అక్క లే అక్క అనగానే ఏంటి బావగారు అసలు అక్క పిలుస్తుంటే ఏమాత్రం పలకటం లేదు అనగానే ఇంకా ఏంటిది నాటకాలు ఆడుతుందా డ్రామాలు ఆడుతుందా, తనేదో చిన్నమ్మాయి చెప్పించుకోవడానికి వచ్చింది, దీనికేం బుద్ధి లేదా అని చెప్పేసి అనుకుని పోన్లేండి బావగారు నేను మళ్ళా వస్తాను, తను ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి వసే నువ్వు ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళవే, లేకపోతే నా బండారం అంతా బయటపడిపోతుంది, ఆయన ముందు నేను ఒక్కదాన్ని ఉంటే ఏదో ఒకటి చేసుకునేదాన్ని, ఇప్పుడు ఆయన ఉన్నారని చెప్పి నువ్వు ఇలా నన్ను ఇరికించాలని వచ్చావన్నమాట అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా బలవంతం మీద లేపి కూర్చోబెడతాడు. ఇంకా ఏ ఇంకా ఏడుపు ఒకటే తక్కువ వల్లికి. అక్క చూడక్క అనగానే ఏంటి ప్రేమ ఇంత పొద్దున్నే వచ్చేసావు, అయినా అలా మీ బావగారు ఉన్నారు కదా ఇలా ఎలా వచ్చేస్తావు? అయ్యో అక్క ఏంటక్క అలా అంటావు? ఇంకా సరే ఇది చూడక్క అనగానే నేను చెప్పను, ఇప్పుడు నన్నేం అడగబాకు, వెళ్ళు నేను ఖాళీగా ఉన్నప్పుడు పిలుస్తాను అప్పుడు వచ్చి చెప్పించుకో అని చెప్పేసి చెప్పక్క చెప్పానా నేను ఇప్పుడు చెప్పలేనని, నా మూడేం బాగాలేదు అని చెప్పేసి ఇంకా విదిల్చుకుంటూ ఉంటుంది. అమ్మయ్యా అర్థమైపోయింది, నీకు తెలియదు కదక్కా అని చెప్పేసి అనగానే అలా ఎలా అంటావు, నాకెందుకు తెలీదు, నేను చదువుకున్నాను, బోల్డ్ చదువుకున్నాను నేను, నన్ను కావాలనే నువ్వు చదువుకోలేదని చెప్పేసి అనుకోవాలని వచ్చావు కదా అనగానే వల్లి అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అమ్మ ప్రేమ నువ్వు వెళ్ళమ్మా అని చెప్పేసి ప్రేమను బయటికి పంపిస్తాడు చందు. ఇంకా యాహూ యాహూ అని చెప్పి గంతులేస్తూ ఉంటుంది ప్రేమ. ఏయ్ ఏమైందే, వెళ్ళావు కదా ఏం జరిగింది? సాధించానక్క సాధించాను, మొట్టమొదటిసారి దాన్ని పడేశాను అని చెప్పే అంటుంది. ఏమైంది, నీ నీ డౌట్స్కి ఆన్సర్స్ వచ్చాయా? లేదక్క ఖచ్చితంగా అక్క చదువుకోలేదు, అందుకే బాగా ప్లేట్ ఫిరాయించేసింది, బావగారి దగ్గర బాగా ఇరికించాను, ఇప్పుడు బావగారు చూడు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకుంటారు అని చెప్పానంగానే షబాష్, ఎప్పుడు బాధ ఏంటో అర్థం కావాలి, మనమే తన్ని తను తను బాధపడడానికి కారణం అనుకుని పద్దాకా మన మీదకి వచ్చేస్తూ ఉంటుంది, నువ్వు చేసిన పని సూపర్గా ఉంది ప్రేమ అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంక ఇదిలా ఉండగా చందు అసలు ఏంటి నీ ప్రాబ్లము, ఏమైంది, నాకెందుకో నీ మీద అనుమానం వస్తుంది వల్లి, ఇప్పుడు ఇంతకు ముందంతా రాలేదు, ఇవాళ నాకు అర్థమైపోయింది, తనేదో చిన్న మాట తీసుకుని వస్తే నువ్వు అంతగా నెగిటివ్గా మాట్లాడతావేంటి, అయినా నాకు అనుమానం తీరాలంటే నువ్వు పని చేయాలి, ఏడు చెయ్యాలా అని చెప్పేసి అంటుంది. ఏడు చేయాలంటావేంటి, నేను చెప్పింది చేస్తావా? అప్పుడే నిన్ను హనీమూన్ తీసుకెళ్ళేది. అప్పటిదాకా నోరెత్తకు హనీమూన్ మాట. ఏంటి అనగానే, నువ్వు ముందు మీ అమ్మాలింటికి నర్మదని ప్రేమను కూడా తీసుకెళ్ళు, వాళ్ళు వస్తారు నీకు కూడా. యూనివర్సిటీలో నుంచి నీకు సర్టిఫికెట్స్ రావాలంటున్నావు కదా, తోడుగా వెళ్ళి తీసుకురా. ఆ సర్టిఫికెట్స్ చూడందే నువ్వు నన్ను హనీమూన్ అన్న మాట మాత్రం మాట్లాడుకు. నాకు నీ మీద అనుమానం వచ్చింది. నువ్వు అసలు నీ సర్టిఫికెట్స్ ఉన్నాయా లేదా, చదివితే ఏ యూనివర్సిటీ చదివావు, వివరాలన్నీ నాకు కావాలి అనగానే, అయ్యా మహానుభావో, తీసుకెళ్తే తీసుకెళ్ళానని చెప్పు, లేకపోతే లేదని చెప్పు, ఏంటి గోలా సి అని చెప్పేసి అక్కడి నుంచి సీరియస్గా వెళ్ళిపోయినట్టు నటించేస్తుంది వల్లి. ఇంకా బయటికి రాగానే వీళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకోవటం చూస్తుంది. ఇంకా ఇద్దరు వంటింట్లో కాఫీ తాగుతూ ఉంటారు. ఏయ్ ప్రేమ, నువ్వు కావాలనే మా బావగారి దగ్గరకు వచ్చి నన్ను ఇరికించాలని కదా? అవునక్క, ఇరికించాలనే చేశాను. ఏంటంట అని చెప్పి అంటుంది. చెప్తాను చెప్తాను, నన్నే మీరు ఇరికించాలని చూస్తే నేను చూస్తా ఊరుకుంటానా, నేను అంతకంటే ఎక్కువగానే ఇరికిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రామరాజు, భుజమా భుజమా నా ఫోన్ కనిపించడం లేదు చూడు అని చెప్పి అనగానే, రాత్రంతా ఫోన్లోనే మాట్లాడతారు, ఆఫ్ మిల్లుకి వెళ్ళేటప్పుడు మాత్రం ఫోన్ కనిపించదు. ఇదిగోండి ఇక్కడే ఉంది. అయినా మీరు అన్నవరం అని చెప్పారు కదండి, మరి అన్నవరం వెళ్ళాలంటే కోడళ్ళందరికీ కూడా చీరలు కొనాలండి. వ్రతం మీద కావలసిన వాళ్ళకి పుట్టింటి వాళ్ళు ఎవరండి పెట్టేది? వాళ్ళెవరు పుట్టింటి వాళ్ళు? ఒక్క వల్లీకే పుట్టింటి నుంచి ఒకవేళ వస్తాయేమో. ఇద్దరు కోడళ్ళకి వాళ్ళ అమ్మ వాళ్ళు ఎలాగో బట్టలు పెట్టే అవకాశం లేదు, అందుకే షాపింగ్కి వెళ్ళి బట్టలు కొనుక్కోవాలండి అనగానే, సరే కోడళ్ళందరినీ పిలు, నేను కూడా హాల్లోకి వస్తాను, నువ్వు కూడా వచ్చేసే అని చెప్పేసి అనగానే, ఇంకా వేదవతి, ఏ వల్లి, అయినా వల్లి ఎందుకు, వల్లికి వాళ్ళ అమ్మాలు పెడతారు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, చూడు బుజ్జమ్మ, నువ్వు అలా మధ్యలో వల్లీకున్నది నర్మదకు లేదు ఇలాంటి మాటలొద్దు, కొంటే ముగ్గురికి కొనాలి, లేదంటే ముగ్గురికి వద్దు అని చెప్పానంగానే, అయ్యో అదేంటి రామరామ అలా మాట్లాడతారు అంటే అన్నానన్నారు కానీ ఏముందిలే వల్లి కూడా కొంటాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి అందరూ హాల్లోకి వస్తారు. ఇంకా ఏంటి మామయ్య గారు అని చెప్పేసి నర్మదా ప్రేమ వీళ్ళు ముగ్గురు రాగానే, చూడండమ్మా మీ అత్తయ్య ఏవో బట్టలు కొనాలి అని చెప్పేసి అంటుంది, కాబట్టి మీరందరూ వీలు చూసుకొని షాపింగ్కి వెళ్ళి ఎవరికి నచ్చినవి వాళ్ళు మీ అత్తయ్యతో కొనిపించుకోండి. డబ్బుల విషయం అంటారా, మన బడ్జెట్ నేను అంతా తనకు చెప్పి ఇదిగో ఒక యాభై వేల రూపాయలు ఇస్తున్నాను, కావాల్సినవి కొనుక్కుని జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి వచ్చేసేయండి అనగానే, హస్ బాబోయ్ బాబాయ్ మామయ్య గారు మీరు దేవుడండి, అసలు ఎవరైనా ఈ ఈ రోజుల్లో ఇలా ఇస్తారా అండి అని చెప్పేసి వెంటనే వచ్చి ఆశీర్వదించండి అనుకుంటూ రామరాజు దగ్గరికి వస్తుంది. రామరాజు వట్టి బోళా మనిషి, వల్లి చాలా మంచి అమ్మాయి, కల్లా కపటం ఏం ఉండదు, అన్నీ బయటకే చెప్పేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా చాలా thanks మామయ్య గారు, thanks మామయ్య గారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సరే అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడే ఉన్న నర్మదా ప్రేమ మామయ్య గారితో, కొంచెం రిజర్వ్డ్గానే ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడకుండా అలా ఉండంగానే, చూసావా బుజ్జమ్మ ఆ అమ్మాయికి వీళ్ళకి తేడా అని చెప్పి అనగానే, చూశానండి తేడా అని చెప్పేసి అంటుంది. చూసావా నేను ఇలా ఇచ్చానో లేదో అలా thanks చెప్పింది, వీళ్ళిద్దరూ అలా దిష్టిబొమ్మల్లా అలా చూస్తూనే ఉన్నారు, ఏం మాట్లాడలేదు అని చెప్పి అనగానే, మీరన్నీ పట్టించుకోవద్దండి, thanks చెప్పిన వాళ్ళే మంచివాళ్ళు, చెప్పని వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు. తనకెందుకో చెప్పాలనిపించింది, వాళ్ళు కూడా మనసులో ఏదో బాధపడుతున్నారేమో అర్థం చేసుకోరేంటి, ఇప్పుడు తనకంటే వాళ్ళ అమ్మా నాన్న పెట్టాల్సినవి మనం పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి బాధగా ఉంటుంది కదా అని చెప్పేసి అనగానే, సరే బుజ్జమ్మ నేను రైస్ మిల్కి వెళ్తున్నాను అని చెప్పేసి బయలుదేరిపోతాడు రామరాజు. ఇంకా ఇది ఇలా ఉండగా డబ్బులు యాభై వేలు తీసుకుని ఇంకా మురిసిపోతూ ఉంటుంది వేదవతి. నర్మదా ప్రేమ, అత్తయ్య డబ్బులు లెక్క పెట్టమంటారా అని చెప్పి దగ్గరకు వస్తారు. అమ్మ మాకు అక్కర్లేదు, ఇవన్నీ మీ మామయ్య గారు చక్కగా లెక్క పెట్టించిన డబ్బులే అని చెప్పి అంటూ ఉండగా దొంగచాటుగా వల్లి గమనిస్తూ ఉంటుంది. నిజంగా రూపాయి లేక అల్లాడిపోతున్నాను, మా అమ్మకి డబ్బులు అవసరం అంటుంది, ఇక్కడేమో వీళ్ళు వేలకు వేలు చీరలని అవని ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు, దాంట్లో పదివేలు లేకున్నా ఏదో రకంగా ఏదో ఒకటి చేసుకునేవాళ్ళం అని చెప్పేసి ఎక్కడ పెడుతుందో అని చెప్పేసి అనుకుంటూ గమనిస్తూ ఉంటుంది. ఇంకా వేదవతి కొంగులో ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి అల్మరా కేసు తీసి లోపల పెడుతుంది. ఇంకా నర్మదకి తర్వాత ప్రేమకి, నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్ రాసేసి త్వరగా వచ్చేసేయ్. ప్రేమ అంటే ఇవాళ కాదత్తయ్య, రేపటి నుంచి. అయితే ఈరోజు మనం అందరం షాపింగ్కి వెళ్దాము, కరెక్ట్ టైంకి భోజనాలను చేసి రెడీగా ఉండండి అని చెప్పేసి అంటుంది వేదవతి. ఇంకా ఇదిలా ఉండగా డెలివరీకి లొకేషన్ పెట్టుకుంటాడు ధీరజ్. ఇంకా ఆ లొకేషను ఎగ్జాక్ట్లీ ఒక పార్కు దగ్గర ఉంటుంది. పార్కులో ఇద్దరు లవర్స్ వాళ్ళిద్దరూ కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని బిర్యానీ పెట్టుకుంటారు. ఇంకా మొత్తం వెతుక్కుంటూ ధీరజ్ రావడంతో అడ్రస్ అనేది హౌస్ ఏం కనిపించక ఆల్మోస్ట్ పార్క్ దగ్గరికి రావడం జరుగుతుంది. ఇంకా పార్క్ దగ్గర వాళ్ళు ఫోన్ చేసి హలో మిస్టర్ ఇక్కడ ఇక్కడ అని చెప్పి అనగానే ఇంకా ఫుడ్ తీసుకుని వస్తాడు. రావడంతోనే ఇంకా వెంటనే ఆ ఫుడ్ డెలివరీ చేసి, ఏంటి భయ్యా ఇంత లేట్ అయింది అనగానే, టైంకి వచ్చాను కానీ మీరు ఉన్నది పార్క్ కదా, నాకు అడ్రస్ సెర్చ్ చేసుకోవడానికి త్వరగా తెలియలేదు, అదే రెసిడెన్స్ అంటే త్వరగా అర్థమయ్యేది అని చెప్పి అనగానే, అవునా, తను నా గర్ల్ ఫ్రెండ్, తనకి బిర్యానీ అంటే ఇష్టం అలా అని చెప్పి మేము ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం, ఇక్కడికి వచ్చినప్పుడల్లా తిని తనకి ఎలా నచ్చితే అలా తనకి ఏం కావాలో అవి కొనిపెడుతూ ఉంటాను, తన సంతోషమే నా సంతోషం, చూసావా తను దీనికోసం ఎంత నా మీద ఎంత ప్రేమగా అలా చూస్తూ ఉందో. ఎప్పుడైనా ఆడవాళ్ళు తన మనసులో ఉన్న ప్రేమ మనతో చెప్పుకోలేరు. మనం చేసే కొన్ని పనుల వలన వాళ్ళకి ఆ ప్రేమ అనేది ఇంకా పెరుగుతుంది, అర్థం చేసుకుంటారు. అంతే, వాళ్ళని మనం ఏది అడగకుండా చేస్తే ఇంకా ఎక్కువగా సంతోషిస్తారు. తను ఎప్పుడు నన్ను ఇది ఇది కావాలి అది కావాలని ఏమీ అడగదు. కానీ నేనే తన మనసులో విషయాలన్నీ తెలుసుకుని ఒక్కొక్కటి ఇలా చేస్తూ ఉంటాను. దాంతో తను నేనంటే ఎంత ప్రేమ పెంచుకుందంటే ఒక్క నిమిషం కూడా నేను నన్ను వదిలి ఉండడానికి తనకి ఇష్టం ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు మా ప్రేమ. కానీ ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు ఒప్పుకుని మా పెళ్ళి అవుతుందని ఆశతో మేము అప్పుడప్పుడు వచ్చి ఇలా కలుసుకుని ఇలా నచ్చిన ఫుడ్ తిని ఎంజాయ్ చేసి వెళ్ళిపోతాము అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. ఇంకా అక్కడి నుంచి ఒక్కసారిగా మరి ధీరజ్కి ప్రేమ గుర్తుకొచ్చేస్తుంది. ప్రేమకి ఇంతవరకు నేనేమి ఏమి తనకి సర్ప్రైజ్లు ఇవ్వలేదు. తను నన్ను పెళ్లి చేసుకుంది, వచ్చేసింది. కానీ తన మనసుకు నచ్చినట్టుగా ఎప్పుడూ ఏం చేయటం లేదు అని అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి నర్మదని ఇంకా ప్రేమని వల్లిని కంగారు పెట్టేస్తూ ఉంటుంది. పదండి పదండి పదండి, ఇంకా ఏంటి ఏంటి ఇంకా ఆలస్యం చేస్తారు అనగానే, అయ్యో అత్తయ్య ఉండండి, అయినా మీరెవ్వరూ పర్సులు తీసుకురావద్దు అని చెప్పి అనగానే, ఎందుకు అత్తయ్య, అంతా నేను తీసుకొస్తున్నాను కదా, మీకెందుకు, చేతులు ఊపుకుంటూ వచ్చేసేయండి అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పేసి మేము రెడీ అని చెప్పేసి ఇద్దరు బయటకు వస్తారు. నా కోడళ్ళు బంగారం, చెప్పంగానే వచ్చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. వల్లి వల్లి ఎక్కడున్నావే, నువ్వు కూడా రా అని చెప్పేసి అనగానే, ఏంటత్తయ్య నువ్వు కూడా రా అంటున్నావు? అయ్యో అలా అన్నానులే, నువ్వు లేకుండా ఎలా అయిపోతుంది, రమ్మని చెప్పి అన్నాను కదా అని చెప్పేసి అంటుంది. ఇంకా అందరూ కలిసి ఆటో మాట్లాడుకుని ఆటోలో మరి షాపింగ్ మాల్కి బయలుదేరతారు. ఇంకా ఆ లోపల కూర్చుని అందరూ మాట్లాడుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ధీరజ్ డెలివరీ చేసుకుంటూ సైకిల్ మీద వస్తూ ఉంటే ఇంకా వేదవతి చూస్తుంది. ఒక్క నిమిషం అబ్బాయి ఆ అబ్బాయి ఆపు ఆపు అని చెప్పి అంటుంది. ఇంకా ధీరజ్, ఏంటమ్మా ఎక్కడికి బయలుదేరారు, అందరినీ కట్టకట్టుకుని తీసుకెళ్తున్నావు అని చెప్పి అనగానే, అదేరా మీ నాన్న అన్నవరం అన్నారు కదా, మనం వెళ్ళాలి కాబట్టి మా అందరికీ షాపింగ్ చేసుకోమని డబ్బులు ఇచ్చారు, అక్కడికే వెళ్తున్నాం. అవును ధీరజ్ నువ్వు కూడా రావచ్చు కదా అని చెప్పేసి అంటుంది. పాపం మొదటిసారి ప్రేమ ఎప్పుడు ఏం అడగలేదు, తను నన్ను కూడా రమ్మంటుంది, వెళ్తే బాగుంటుందేమో కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా కానీ వాళ్ళతో సైకిల్ మీద వెళ్తే బాగుండదు కదా, ఇంకోసారి వస్తానమ్మా, ఇప్పుడు నాకు కుదరదు, కొన్ని డెలివరీస్ ఉన్నాయి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంటికి వెళ్ళంగానే సైకిల్ ఆపి లోపలికి వెళ్తాడు. రూమ్లో ఇంకా అక్కడ ప్రేమ లేకపోవడంతో ధీరజ్ ఒక్కడే కూర్చుంటే చాలా బోర్ కొట్టేస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ తనతో గొడవపడిన విషయాలు, తను తిట్టినవి కొట్టినవి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంక ఇదిలా ఉండగా ఇంకా షాపింగ్ మాల్ దగ్గరికి రాగానే ఆటో అతను, అమ్మా వచ్చేసిందమ్మా మీరు అడిగిన షాపు, శుభమస్తు దిగండమ్మా అనగానే, ఎంత త్వరగా వచ్చేసింది, చాలా బాగా తీసుకొచ్చావయ్యా అని చెప్పేసి అనుకుంటూ దిగుతూ ఉంటారు. ఇంకా అలా దిగంగానే వెంటనే షాపింగ్ మాల్ గేట్ దగ్గరికి చిల్లర ఆటో అతనికి ఇచ్చి లోపలికి వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉంటే దూరంలో మరి హమాలీబస్తీ ఆంటీ సుజాత వాళ్ళ చిన్నప్పుడు వల్లి వాళ్ళ అమ్మాయి వీళ్ళ అమ్మాయి కలిసి చదువుకున్నారనమాట. అది కూడాను ఐదో క్లాస్ వరకు. అప్పుడు వీళ్ళు చా వల్లి వాళ్ళు చాలా పూర్ ఫెలో కదా, మరి హమాలీ బస్తీలో ఉండేవాళ్ళు. మోసం చేసి మరి చందుని పెళ్లి చేసుకుంది కాబట్టి తను ఏదో డబ్బున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. కానీ పాపం సుజాత ఆంటీకి అవేం తెలియదు కదా. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. వల్లిని చూసిన తర్వాత, వల్లి ఐదేళ్ల క్రితం చూశాను, ఎంత పెద్దదైపోయింది, చాలా బాగానే ఉంది, చదువు ఆపేశారు అప్పుల్లో, మా అమ్మాయి అయితే చదువుకుంటుంది, డబ్బు లేక వాళ్ళ అమ్మ మాన్పించేసింది, ఇప్పుడేమో చూస్తే ఎవరో పెద్దోళ్ళతోనే వచ్చింది, ఆ ఇంట్లో ఏమైనా పని కుదుర్చుకుందా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ గబాగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా వల్లి దూరం నుంచి సుజాత ఆంటీని చూసి, హజ్ బాబోయ్ హజ్ బాబోయ్, ఏంటి ఆంటీ నన్నే చూస్తుంది, వచ్చేసి కొంపతీసి మాట్లాడుతుందా, నా విషయమంతా చెప్పేసిద్దా, హై బాబోయ్ నాకు ఎంత భయం భయం వేస్తుందో, ఒక్క నిమిషం అత్తయ్య అని చెప్పి ఫోన్ మాట్లాడిన వచ్చినట్టుగా ఫోన్ తీసుకుని హలో హలో అమ్మా అని చెప్పేసి పక్కకొచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా లోపలికి పదమ్మ వల్లి, అత్తయ్య మీరు వెళ్ళండి నేను వస్తాను అనగానే, అదేంటి వల్లి అందరం కలిసే వెళ్దాం రా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా సరే అత్తయ్య తను వెళ్ళమంటుంది కదా మనం వెళ్దాం పదండి అనగానే, ఏ ప్రేమ నువ్వు ఆగు, ఒక్కసారి గమనించు, వల్లి ఎంత తడబడుతుందో చూసావా, భయపడుతుంది ఎందుకు అని చెప్పి, అక్క ఎవరో ఒక ఆవిడ వల్లి అక్క కోసం వస్తున్నట్టున్నారక్క, అందుకే కంగారు, సరే మనం వెళ్ళిపోయినట్టుగా వెళ్ళి కొంచెం ఒక కన్నేసి చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్తారు. వెళ్ళంగానే ఇంకా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ సుజాత అంటే లోపలికి వస్తుంది. ఏమ్మా వల్లి బాగున్నావా అని చెప్పి అంటుంది. ఆ బాగున్నాను ఆంటీ, మీ అమ్మాయి ఎలా ఉంది? అదే ఇప్పుడు బాగా చదువుకుంటుందమ్మా, దానికి గవర్నమెంటే సహాయం చేసింది. అప్పుల్లో నువ్వు చదవలేకపోయావు కదా, మీ అమ్మ నిన్ను చదివించుకోలేక మానిపించేసింది కదా, కానీ నా కూతురు పట్టుదలతో చదువుకుని పైకి వచ్చిందమ్మా, ఇప్పుడు అది డబల్ డిగ్రీ చేస్తుంది, ఉద్యోగం చేసి డబ్బులు పంపిస్తుంది, ఆ డబ్బులతోనే దానికి సంబంధం చూస్తున్నాము, పెళ్ళే కట్నం కానుకలు కూడా సంపాదించుకుంది, నువ్వేంటమ్మా ఆ ఇంట్లో పని కొప్పుకున్నావా ఏంటి అని చెప్పి అంటుంది. ఏయ్ ఆంటీ ఏం మాట్లాడుతున్నావు, ఎందుకమ్మా అంత కోపం వచ్చింది? అయినా మీ సంగతి నాకు తెలిసిందే కదా, మీ నాన్న మీ అమ్మ ఇద్దరు ఆడపిల్లలతో ఎలా బతుకుతున్నారో ఏంటో. పెళ్ళి నీకు ఇద్దరు కట్నాలు ఇచ్చి ఈ రోజులు చేయాలంటే చాలా కష్టం అని చెప్పేసి అంటూ ఉంటే నర్మద అక్కడ అద్దంలోంచి చూస్తూ ఉంటుంది. ఏదో జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య, ఏం జరుగుతుంది అని చెప్పేసి అనగానే, చూడండి మేము హమాలి బస్తీలో ఉన్నామని కానీ మా అమ్మ సంగతి కానీ మా నాన్న సంగతి కానీ, వాళ్ళు మా అత్తగారు, వాళ్ళు నా తోటి కోడళ్ళు, వాళ్ళ ముందు ఇలా మాట్లాడితే రేపు నన్ను ఏంటేంటి వాళ్ళు నీ అత్తగారా? అబద్ధం చెప్పకు, చెప్పడానికైనా కొంచెం ఇది ఉండాలి, నమ్మడానికైనా. చిన్నప్పుడు అబద్ధాలు చెప్పేదానివి, ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నావా వల్లి? మార్చుకోవే, చదువుకుంటే కాస్త బుద్ధన్న వచ్చేది. అప్పుల్లో చూసి కాపీలు కొట్టేదానివి, ఇప్పుడేమో ఎవరో గొప్పింటోళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళ అత్తగారని చెప్తున్నావు, వాళ్ళు చెప్తే కానీ నమ్మను అని చెప్పి అనగానే నర్మద ఫాస్ట్గా అక్కడికి వస్తూ ఉంటుంది. వల్లి అక్క రమ్మంటుందని అనుకుంటూ అమ్మా అని చెప్పి అనే లోపల ఇంకా నర్మద రా అని చెప్పి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఆగవే వల్లి అని చెప్పి వెనకాల వస్తూ ఉంటుంది. మరి వల్లి బండారం నర్మద తెలుసుకుని సుజాత ఆంటీ ద్వారా వీళ్ళది హమాలి బస్తీ అని, వీళ్ళు నిరుపేదలని, వీళ్ళమ్మ మోసం చేసి మరి పెళ్లి చేసిందనే విషయం నర్మదకు అర్థమైపోతుందా? మరి తెలిసిపోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.
Hi friends.